సదుద్దేశంతో మన ప్రభుత్వం వారు మరి మనకు ఈ లోకమాన్య తిలక్ మరి మనకి అవకాశం కల్పించి ఉన్నారు. ముందుగా శ్రీరాముల వారికి నమస్కరించు, సీతామహాదేవికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి నమస్కరించి మనకి అవకాశం ఇచ్చిన ప్రకాశరావు గారు మరి వారి అందరికీ పెద్దలకు చిన్నలకు ఎవరికి నమస్కరించి దస్తు వేస్తున్నాను వెళ్ళిపో. ఆ కళాభిమానులకు యావన్ మందికి నమస్కరించి దస్తు వేస్తున్నాను వెళ్ళిపో.
పోయి వచ్చదను పురజనులారా, పోయి వచ్చదను. అరెరెరెరే! అవునా, పోయి వచ్చదనయ్యా, పొద్దుగా నేనింకా పోయి వచ్చదనయ్యా, పొద్దుగా నేనింకా
సభాకల్పతరున్ వందే ఏకశాఖోపజీవితం శాస్త్రపురుష సమావితం యుద్ధ భ్రమర శోభిత.
వీరాత్రి జరిగేబోయే కదా రామాయణ మందిలి లంకిణి శాప విమోచనం అనే ఘట్టాన్ని ప్రారంభిస్తున్నాం. ఆ సుగ్రీవరాజు శ్రీరామచంద్రుని వద్దకు వచ్చి ఉన్నాడు. అయ్యా సుగ్రీవరాజా, మీ అన్నగారైన వారిని సంహరించినట్లయితే మీ అన్నగారైన వారిని సంహరించినట్లయితే నీవు మరి సీతాదేవి జాడలు కనుగొంటున్నానని అభయం ఇచ్చి ఉన్నావు. అభయం ఇవ్వగా మరి ఈనాటి నిమిషమున సీతాదేవిని కైకొని వచ్చి మరి నీకు మీ అన్నగారైన వాలిని సంహరించి చతురు నాలుగు మాసములై ఉన్నది. మరి సీతాదేవి జాడలు కనిపించలేదు. వీనాటి నిమిషమున తూర్పు దిగ్భాగమున కొంతమందిని, పశ్చిమ భాగమున కొంతమందిని, ఉత్తర దిగ్భాగమున కొంతమందిని, డెబ్బై రెండు వేల అనుచరులను సమకూర్చుకొని యాభై మందిని.